ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నా తల చూడండి అమ్మా, నా తలకి ఇలాగ నేను చేసినవన్నీ రాసుకుంటా ఉంటాను. అందుకని చెప్పి ఈ రకంగా పిడికిడి పట్టలేకపోతున్నాను నేను. అసలు బరువు అయిపోయింది, ఎత్తలేకపోతున్నాను, దించలేకపోతున్నాను. జుట్టు చేరటానికి అలా ఉంది, గంపలాగా ఉందమ్మా.
గమ్
తలకు పోసుకున్నాను అనుకో, అసలు గంట రెండు తుండ్లు పడుతున్నాయి తొడడానికి. ఆ రెండు తుండ్లతోనే గట్ట ఇబ్బంది అవుతున్నాను నేను.
ఇలా పెద్దమ్మ జుత్తులాగే మీ జుత్తు కూడా ఉండాలంటేనండి డైలీ పది నుండి పన్నెండు గ్లాసులు నీళ్ళు తాగాలి. లేకపోతే ఇంకోటి మొత్తం మనం ఏ తొమ్మిది ఖచ్చితంగా చేయాలి. అందులో డైలీ పది నుంచి పన్నెండు గ్లాసులు నీళ్ళు తాగాలి. ఖచ్చితంగా ఏడు గంటలు నిద్రపోవాలి. కెమికల్ లేని షాంపూ వాడుకోవాలి. డైలీ ఏదో ఒక జ్యూస్ అన్న తాగాలి. ఏదో ఒకటి ఐదు నట్స్ అన్న తినాలి. డైలీ మూడు నుంచి నాలుగు డ్రై ఫ్రూట్స్ తినాలి. తలకి న్యాచురల్గా ఇంగ్రీడియంట్ ఉంచుకోవాలి. ఏ సీజన్లో ఆ సీజన్ హెయిర్ కేర్ ఖచ్చితంగా తీసుకోవాలండి. వారానికి ఒకసారి తప్పకుండా తలస్నానం చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఇప్పుడున్న రోజుల్లో మనం చేయలేమండి. మీరే కాదు నేను కూడా చేయలేను. అందుకని అలా చేయలే అలా చేయకుండా పెద్దమ్మ కూడా ఇవన్నీ చేయదు. అయినా చేయకపోయినా ఈ జుట్టు పెద్దమ్మ జుట్టు కానీ నా జుట్టు కానీ ఇంతలా ఎలా పెరిగింది అంటే ఇప్పుడు మనం రాసుకునేవే మేము మీకు తయారు చేసి చూపించేవే మేము రాస్తున్నాము, అవే మనకి జుట్టుని ఈ విధంగా తీసుకొని వస్తున్నాయండి. చూసారు కదా పెద్దమ్మ జుట్టు ఎంత నల్లగా ఉందో. నల్లగా కాదు, ఫస్ట్ చాలా లాంగ్గా దృఢంగా బలంగా ఉంది. అదే విధంగా మీరు ఇప్పుడు నేను తయారు చేసింది మీరు రాయండి ఖచ్చితంగా. ఇది సమ్మర్లో రాసుకునే ప్యాక్ అనమాట. ఇప్పుడు నేను చూపించేది ఇది ఆయిల్ కాదు, నేను చూపించేది సమ్మర్లో మాత్రమే చేసుకోవాలి. చాలా బాగా పనిచేస్తుంది. మీకు త్రీ డేస్లో రిజల్ట్ కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఇప్పుడు నేను చూపిస్తాను కదా, మీరు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత అప్పుడు మీరు కామెంట్ చేయండి. చూడండి పెద్దమ్మ జుట్టు.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు దీనికోసం ఏమేం కావాలో చూద్దాం రండి. బియ్యం, ఏ బియ్యం అయినా పర్వాలేదండి, బియ్యం తీసుకోండి. బియ్యం నీళ్ళు వాడే విధానం కూడా వేరే ఉంటుందండి. ఎలా పడితే అలా వాడితే మనకి హెయిర్ హెయిర్ కేర్ అన్నది తీసుకుంటే జుట్టు చాలా బాగా పని పెరగడమే కాదు, అసలు ఒక్క వెంట్రుకు కూడా రాలదండి. దానికోసం ముందుగా బియ్యం అంటే పెద్దమ్మ జుట్టు కోసం కాబట్టి ఇప్పుడు తయారు చేసేది కొద్దిగా పెద్ద జుట్టు కదా, దానికోసం నేనైతే ఒక అరడబ్బా వరకు బియ్యం వేసుకున్నాను. ఆ బియ్యం అన్నది మనం కడిగినంతసేపు మురికి వస్తూ ఉంటుంది చూసారా, ఆ మురికి నీళ్ళు పోయేంత వరకు కడగండి. మూడు సార్లు అయినా నాలుగు సార్లు అయినా కడిగిన తర్వాత మంచి నీళ్ళు పోయండి. తెల్లగా ఉంటుంది చూసారా, అంతవరకు ఉంచుకోండి. కొద్దిగా పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు బియ్యంలో నీళ్ళు, మరి ఎక్కువ కూడా పోయకూడదు నీళ్ళు. కొద్దిగా పోసి అవి పక్కన పెట్టుకోండి బియ్యం. ఇప్పుడు పెసలు, పెసలు కూడా మీరు ఎన్ని వేసుకుంటారంటే ఒక అది ఒక అర డబ్బా వేసాను కాబట్టి ఇది ఒక మూడు స్పూన్లు వేసుకోండి. పెసలు ఏమి కడగవసరం లేదండి, డైరెక్ట్గా నీళ్ళు పోసి నానబెట్టుకోవడమే. మరి ఎక్కువ నీళ్ళు పోయొద్దు పెసల్లో కూడా. కాకపోతే పెసలు ఏంటంటే నానిన తర్వాత కొంచెం ఉబ్బిన తర్వాత నీళ్లు కొద్దిగా తగ్గుతాయి కాబట్టి ఇంకొద్దిగా పోసుకోండి నీళ్ళు.
ఆ తర్వాత ఇవి మెంతులు. మెంతులు జుట్టుకు చేసే మేలు మామూలుగా ఉండదండి, అసలు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మెంతులు రెండు స్పూన్లు వేసుకోండి. మెంతులతో మన మన ఛానల్లో వీడియోస్ చాలామందికి చాలా జుట్టు అన్నది వచ్చింది. ఎన్ని కామెంట్స్ పెట్టారో అసలు. అదే కామెంట్ ఈ ఇప్పుడు ఈ వీడియో కూడా పెడతారు, ఎందుకంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మెంతులు కూడా మెంతుల్లో కూడా కొంచెం నీళ్ళు పోసుకోండి. పోసుకొని ఇప్పుడు అవి మూడు ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇది నైట్ చేస్తున్నాను అనమాట. నైటు పెట్టేసామనుకోండి, నానబెట్టేసామనుకోండి, మనం పొద్దున్న మనం తలస్నానం చేసేటప్పుడు కానీ లేదా ఏమైనా చేసేటప్పుడు పొద్దున్న రాసుకోవచ్చు. అందుకని నేను ఎనిమిది గంటలు నానాలి కాబట్టి నైట్ చేశాను. ఇప్పుడు చూడండి బియ్యం ఎలా నానాయంటే చాలా అసలు పట్టుకుంటే ముక్కలు అయిపోతున్నాయి. మెంతులు చూసారా ఎంత పెద్దవైనాయో, పెసలు కూడా చాలా పెద్దవి అవుతాయండి. బాగా నానాయి కదా, ఎనిమిది గంటలు మూడు ఎనిమిది గంటలు నానబెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు మూడు పక్కన పెట్టేసి వడపోసుకోవాలి. మూడు వడపోసేసుకోండి. మనకు కావాల్సింది ఏంటో తెలుసా? ఇవి మనం నూనె కానీ తయారు తయారు చేయట్లేదు కదా, ఓన్లీ మనం తయారు చేసింది నీళ్ళు. మనకి నీళ్ళు మాత్రమే కావాలి. ఈ నీళ్ళు మీకు ఎన్ని లక్షలు పెట్టినా కానీ దొరకవండి, మనం మన చేతితో తయారు చేసుకోవాల్సిందే. ఎందుకంటే అంత అసలు నిజంగా చాలా హెయిర్ కేర్ అనేది చాలా తీసుకుంటుంది ఇది మాత్రం. ఈ నీళ్ళు మూడు వడపోసుకొని ఆ నీళ్ళు పక్కన పెట్టుకోండి. చూసారు కదా కలర్ ఎలా ఉందో, అంటే రాత్రంతా నానింది కదా, చాలా పోషకాలు ఇందులో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇందులో మీరు వేసుకోవాల్సింది కొబ్బరి నూనె పదిహేను చుక్కలు వేసుకోండి అంతే. అంటే ఒక చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా మనం ఇందులో ఏమీ వేయనవసరం లేదు. ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత అంటే కొబ్బరి నూనె వేసాం కదా, కలపండి. స్ప్రే బాటిల్ ఉందనుకోండి ఇంకా మంచిది, స్ప్రే బాటిల్లో పోసేసేయండి. లేదనుకోండి ఇప్పుడు నేను దూది చూడండి నీళ్ళలో పెట్టాను కదా, ఈ విధంగా మీరు తలకి ఫస్ట్ స్కాల్ప్ మీద రాయండి. మొత్తం ఎప్పుడైనా కానీ మనకి స్కాల్ప్ మీద ఎక్కువ రాసుకోవాలి. ఈ మధ్య కరోనా వచ్చినాక బాగా ఊడిపోతుందండి, కంప్లైంట్స్ బాగా వస్తున్నాయి అన్నమాట. అందుకని మీరు ఫస్ట్ స్కాల్ప్ మీద మొత్తం సాధ్యమైనంత వరకు రాయండి. రాసి ఆ తర్వాత జుట్టు మొత్తం కూడా రాసేసేయండి. ఇది ఏంటంటే ఇప్పుడు ఇది రాసాం కదా, రాసిన తర్వాత తలస్నానం చేయని అవసరం లేదండి. మీరు ఇది రాసేసుకొని జడ కూడా వేసేసుకోవచ్చు. మీకు ఏంటంటే వాసన కూడా రాదు, అదో రకమైన వాసన వస్తూ ఉంటాయి చూసారా, కొన్ని ప్యాక్స్ కానీ ఆయిల్స్ కానీ ఇలా స్ప్రే కానీ అలాంటి వాటర్, ఈ వాటర్ ఆ స్మెల్ కూడా రాదనమాట. మీరు జడ వేసేసుకోవచ్చు, వేసేసుకొని బయటకు వెళ్ళిపోవచ్చు కూడా. ఇప్పుడు రాసిన తర్వాత తలస్నానం చేసే పనే లేదు. మీరు రాసిన తర్వాత మసాజ్ చేయండి. ఎప్పుడైనా ఏదైనా మసాజ్ చేస్తే ఆ స్కాల్ప్లో మనకి రక్త ప్రసరణ జరిగిద్ది అనమాట. జరిగి బేబీ హెయిర్స్ రావడానికి సహాయపడుతుంది. ఎప్పుడైనా మసాజ్ చేసుకోవాలండి ఏదైనా కానీ, ప్యాక్ వేసేయడం ఇలా నీళ్ళు కానీ ఆయిల్ కానీ రాసుకునేటప్పుడు. వేసిన తర్వాత మీరు జడ వేసేసుకోండి. వేసేసుకొని మీరు ఎప్పుడు ఆయిల్ రాసుకుందాం, నూనె రాసుకుందాం అనుకుంటున్నారు తలకి, అలా నూనె కూడా రాసేసుకోండి. మళ్ళీ దీని మీదనే, ఇప్పుడు కాదు, ఇది కొంచెం ఆరింది అన్నప్పుడు మీరు కావాలనుకుంటే నూనె కూడా రాసుకోవచ్చు. రాసేసుకొని మీరు ఇంకా మీ పని మీరు చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. దిండుకే అంటది, పడుకుంటే పడుకుని పోవచ్చు, దిండుకు కూడా అంటదు. మీరు ఎప్పుడు తలస్నానం చేసుకుందాం అనుకుంటున్నారో అప్పుడు చేసుకోండి. అంతేగాని ఈ నీళ్ళు మనం అప్లై చేసాం కదా ఇప్పుడు రా తలస్నానం చేసేసేయాలేమో ఆ బాధ లేనే లేదు. సమ్మర్లో ఇది మీరు ఈరోజు రాసామనుకోండి, రేపు కూడా రాసుకోండి సేమ్ ఇలానే ఈ నీళ్ళు, ఎల్లుండి కూడా రాసుకోండి సేమ్ ఇలానే నీళ్ళు. ఆ తర్వాత మీరు తలస్నానం చేసుకోండి కావాలంటే. మీరు చూడండి, మీ హెయిర్ అన్నది పట్టుకుంటే గట్టిగా ఉంటుంది అనమాట. అప్పటిదాకా రాలిపోయిన వెంట్రుకలు, దువ్వితే దువ్వెనకి వచ్చేసే వెంట్రుకలు రావు, ఆగిపోతాయి, చాలా వరకు ఆగుతాయి. వంద వెంట్రుకలు రాలితే యాభై వెంట్రుకలే రాలుతాయి. అలా మెల్లిమెల్లిగా మీకు ఆగిపోతాయండి. ఇది చాలా మంచి ప్యాక్ అనమాట. సమ్మర్ వరకు చేయండి, సరిపోతుంది. ఆ తర్వాత మీకు అసలు రాను కూడా రాదు జుట్టు. నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను వాడాను, ఆ పెద్దమ్మ వాడుతుంది, నేను నాకు తెలిసిన వాళ్ళకు కూడా చాలామందికి చెప్పాను, చాలా బాగుంది కూడా, వాళ్ళందరూ వాడారు కూడా. అందుకని నేను ఇప్పుడు పెద్దమ్మ అయితే ఇది ఖచ్చితంగా రాస్తుంది, ఇప్పుడు కాదు చాలా రోజుల నుంచి రాస్తుంది. చూశారు కదా, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి జుట్టు ఈ విధంగా వస్తుందంటే మనం ఎందుకు నాకు చెప్పండి. కాకపోతే కొంచెం కేర్ తీసుకోవాలి అంతే. ఇలా నేను ఇంకా రబ్బర్ బ్యాండ్ వేసాను అంతే అండి, అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి.